ఏ అని అడిగితే మరణ పడక మీద ఉన్నాడు ఆ రాజు. మరి ఇన్ని సాధించిన వాడు దాంట్లోంచి బయటికి తప్పింపబడలేడా అంటే తప్పింపబడలేని పరిస్థితుల్లో ఉన్నాడని కుమిలిపోయినప్పుడు డాక్టర్ల చేతులు ఎత్తేసారు. ఏమి చేయలేమయ్యా మేము అనుకుని. ఆ రోజు ఏమని చెప్పాడో తెలుసా? ఇన్ని దేశాలు సంపాదించాను, ఇంత ఆస్తి ఐశ్వర్యాలు ఉన్నాయి, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఇంక నాకు ఇవన్నీ ఎందుకు పక్కన తీసండి అని చెప్పి చచ్చిపోతూ చచ్చిపోతూ నాకు ఉన్నటువంటి చివరి కోరిక ఒకటే అని చెప్పాడండి. ఏమని చెప్పాడు తెలుసా? ఇంత సంపాదించిన నేను చచ్చిపోయిన తర్వాత నా పరిస్థితిలో నేను ఏ పరిస్థితుల్లో ఎలా చనిపోతున్నానో ఆ చనిపోయిన చావుని ఎవడో ఆపలేకపోతున్నాడు కనుక ఇదిగో ఈ సమాజానికి తెలిసేటట్లుగా నన్ను ఒక శవపేటికలో పెట్టి నా రెండు చేతులు ఆ శవపేటికలో బయట పెట్టి ఊరంతా చూస్తుండగానే కప్పెట్టండి అని చెప్పాడండి. ఆ శాసనాలు నేను ఎలా చనిపోతున్నాను నా మరణ వాంగ్మూల ప్రపంచానికి తెలియనని చెప్పాడు. ఏ ఎందుకు పెట్టమన్నాడో, ఆ చేతులు ఎందుకు పెట్టమని చెప్పాడు తెలుసా? ఇదిగో 126 దేశాలను హస్తగతం చేసుకున్నాను, ఎన్నో ఆస్తి ఐశ్వర్యాలు వజ్ర వైడూర్యాలు అన్నీ పోగేసుకున్నాను, వైద్యులు, నా పనివారు, నాకు కావలసిన రౌతులు, గుర్రాలు, రథాలు అన్నీ పోగేసుకున్నాను. నా చావు నన్ను పలకరించేటప్పుడు ఆ చావుని ఏవి ఆపలేకపోని నేను చనిపోయి సాధించినటువంటి నేను చనిపోయిన తర్వాత ఒట్టి చేతులతోటి వెళ్ళిపోతున్నానని ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ తెలియాలని చెప్పి ఆ మెసేజ్ని ఇచ్చాడండి. ఎన్ని సంపాదించుకున్న రాజులు సహితము ఒక కవి రాస్తూ ఏమన్నాడు తెలుసా? ఎంత సంపాదించినా, ఎన్ని ఎన్ని రాజ్యాలు సంపాదించినా the great Alexander లాంటి వాడన్నా పొడమి కౌగిట్లో ఇముడిపోవలసిందే కదని మాట్లాడాడు. ఎన్ని కోట్లైనా 6 అడుగుల స్థలమే తప్ప నీకేమి 15 అడుగులు గొయ్యి ఎవడో తీయడు. ఎన్ని కోట్లు ఆస్తున్న పట్టికలు ఒక మూలగా పెడతాడంతే. అందుకనే కవి రాశాడు, ఎలాంటి కొమ్ములు తిరిగిన వాడైనా, ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించిన వాడైనా, సామాన్యుడైనా సామంతుడైనా ఎవడైనా పుడమి కమిట్లో ఇముడిపోవలసిందే తప్ప వాడు చావుకి మాత్రం తలదించకుండా నిలబడ్డవాడు ఒక్కడు కూడా లేడని చెప్పాడు. అలాంటి పరిస్థితిలో బ్రతుకుతున్న మనల్ని దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ మరణపు శక్తిని కూడా ఓడించిన వాడు నీ ముందు నిలబడి నిన్ను బ్రతికిస్తాను రా, నీ బ్రతుకు మార్చుకోమని చెబుతున్నాడు. బ్రతుకుని మార్చుకుంటున్నామా మనం? నటిస్తున్నాం, నటిస్తున్నాం, నటిస్తున్నాం. సేవకులు మోసం చేస్తున్నాం, మన దగ్గర ఉన్న ఇంట్లో వాళ్ళు మోసం చేస్తున్నాం, మన బంధువులు మోసం చేస్తున్నాం, సమాజాన్ని మోసం చేస్తున్నాం, అందరినీ మోసం చేసేయడమే కదా దేవుణ్ణి మోసం చేసేస్తున్నాం. నేను అడుగుతున్నాను, అందరినీ మోసం చేసి మనమైనా నెగ్గేస్తామా, గెలిచేస్తామా, సంపాదించేసుకుంటామా? ఏం చేసేద్దామని మోసం చేస్తున్నాం మనం? ఏం సాధిద్దాం అనుకుని మోసం చేస్తున్నాం మనం? నిజంగా చెబుతున్నానండి, ఒక వైద్య రంగంలో ఒకరిని తొక్కి ఒకరిని ఎదగాలనుకుంటాడు, ఒక సినిమా రంగంలో ఒకరిని తొక్కి ఎదగాలనుకుంటాడు, ఒక వ్యాపార రంగంలో ఒకరిని తొక్కి ఎదగాలనుకుంటాడు, ఒక రాజకీయ రంగంలో ఒకరిని తొక్కి ఎదగాలనుకుంటాడు, ఒక క్రీడా రంగంలో ఒకరిని తొక్కి ఎదగాలనుకుంటాడు. ఎదుటి వాడిని తొక్కి ఎదిగేవాడిని సమాజంలో చూశాను తప్ప ఎవడికి వాడిని తొక్కుకుని ఎదిగేవాడు ఎవడో సమాజంలో కనబడ్డు. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటో తెలుసా? బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఇన్ని రంగాల్లో ఎదుటి వాడిని తొక్కి ఎదిగిన వాడే తప్ప తను తను నాశనం చేసుకున్నవాడు ఎవడు లేడు. కానీ బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? తన తను మోసం చేసుకుని నాశనం చేసుకునేవాడు క్రైస్తవ్యంలో మాత్రమే ఉన్నాడు. అందుకనే విని దాని ప్రకారంగా నడవకపోతే వాడు తమకు తామే మోసం చేసుకున్నవాడు, తన్ను తానే నాశనం చేసుకునేవాడు. అది ఎంత బాధాకరం చూడండి.